ప్రాణేశ్వర మరలి పొమ్మనుట మేల మరులు గొలిచి నన్ను ఎటుల.
నా మాట వినే.
అరే అరే వరివిల్చేనంతలోని సరసాకే
ఇంత ఇంత ప్రేమ, ఇంత మోహం ఎలా వచ్చింది సుభద్ర నీకు? సుందరి, ఆ పాన్పు అంతా ఖరాబ్ అవుతుంది వాంచిదే.
రాంటి
అది చింపుతావా అయింది, అది ఒడ్ల మీద కప్పే బస్తున్నట్టుంది.
రాంటి
పుస్తకాల మీద కప్పేయాయి, పుస్తకాల మీద కప్పేయాయి, పుస్తకాల మీద దీనికి పిచ్చులేదు. దీని కర్రగా పెట్టవలసిందే.
రాంటి.
సుందరి, నా మాట విను. అదిగో వేణుగానము మురళిగానం వినిపిస్తున్నది.
చల్లటి గాలి వీస్తుంటే, చల్లటి గాలి వీస్తుంటే, ఆ తెల్లటి వెన్నెల కాస్తుంటే ఈ నా ప్రాణమంతా చల్లు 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 చల్లమంటుంది ప్రాణేశ్వర.
కృష్ణుడు వస్తున్నాడు.
రా.
వద్దు, నా మాట విను. నా మాట విని ఇంటి దారికి పట్టు.
ఎన్నియు ఎటులైనా పురుషులు అన్నమాట నిలుపుకోరు. ఎన్నియు ఎటులైనా పురుషులు అన్నమాట నిలుపుకోరు. ఎన్నియు ఎటులైనా పురుషులు.
అయ్యో రామచంద్ర కృష్ణ.
రావయ్యా,
సుభద్ర,
మా కన్యలను చిన్నబుచ్చుట మీకు న్యాయమా?
ఇది నీకు న్యాయం కాదు సుభద్ర.
నేను
నేనేమో పూల పాను వేస్తా ఉన్నాను, నువ్వు తీస్తా ఉన్నావు.
వేస్తాను, నువ్వు దుబ్బ నువ్వు ఓ చెట్లకు పోయి పని పోతు.
వద్దు వద్దు వద్దు, నా మాట విను సుభద్ర, మీ అన్న వస్తున్నాడు.
నీవు ఏమన్నావు మొదట? ఏమన్నా? ఓ ఫాదరు, మొదట ఏమన్నాడు?
అన్నాడు అన్నాడు.
ముందేమో నేను అప్పుడే చెప్పాను వద్దు అన్న.
అవును
మా ఆడవారికి
చెప్తా చెప్పు.
చెప్తారా? మగవారికి మోహం వస్తే వాళ్ళు తట్టుకోరు.
అవును
అదే మా ఆడవారికి అయితే తృప్తి కావాలి.
అంతే.
మరి జర చెప్పురా, ఆ తిక్కల మొక్కపోతుంది.
నీకేమైంది మరి ఇప్పుడు?
మోహం
అయ్యో
ఏపులు పెడుతుందిరా.
ఎట్లా ఇది? అమ్మో నేను
నానా చూపెడతా మరి.
నాకు భయం అయితే అమ్మో అమ్మో నాకు
నీవన్న మాట లేవు. మా కన్యల మోసగించడం నీకు ధర్మం కాదు.
అమ్మో లాగంతా ఊసిపోతుంది, అదృష్టం ఊసిపోతుంది.
ఏం చేయాలి నీకు ఇప్పుడు? ఏం చెప్తే బాగుంటుంది నీకు?
సుభద్ర, నా మాట విని నీవేదైనా అడిగినా ఇస్తాను, కానీ ఈ ప్రేమ మాత్రం వద్దు.
నేను అలుగుతా అట్నే.
నాకు డాక్టర్ బిడ్డ హక్కుగా బిడ్డ నీకు.
అరవిందలోచన నేను అలుగుతున్నాను.
ఓ సుందరి, అరవిందాలోచని అలుగుట చేసము లేదు, అరవిందాలోచని కాముకేలి వదలి నన్ను ఏమి కోరినా ఇత్తు నీకు, కాముకేలి వదలి నీవు ఏమి కోరినా ఇచ్చేదాను. ఓ సుందరి సుభద్ర, ఈ యొక్క ప్రేమ అనే విషయం ప్రక్కన పెట్టి నీకు ఏది కోరుకున్నా అది ఇస్తాను, అంతేగాని ఇది మాత్రం వద్దు.
అట్లనా? ఆహా, ఇప్పుడు దారిలో పడ్డాడు, ఇప్పుడు దారికి వచ్చాడు. అందరు సరి చెప్తానండి. నేను ఏది కోరినా ఇస్తావా?
ఇస్తాను తప్పకుండా.
ఈ మోహము కాకుండా నేను ఏది కోరితే అది ఇస్తావా?
ఏది కోరినా ఇచ్చాను, తప్పను తప్పను.
తప్పవు కదా? మోహనాంగా నీదు విజయ ముద్రిక ధరింపగోరితి, మోహనాంగా నీదు విజయ ముద్రిక ధరింపగోరితి, మోహనాంగా నీదు విజయ సాహసించి నోటాడుగా జాలనైతి ధనుర్ధారి. ఓ ప్రాణేశ్వర,
సుభద్ర,
అడిగితే మరి ఇస్తావో కాదంటావో అవునంటావో?
నీవు ఏది కోరినా ఇస్తాను, అది ఒక్కటి తప్ప.
ఇదైతే
వద్దు అమ్మో వద్దుగా.
ఒక్కసారి
ఆ వేణుగానం వింటుంటే చల్ల ఏమిటో కొడుతుంది నాకు. అదిగో అదిగో, నేను అడుగు, అడుగు తొందరగా అడుగు, అడుగు ఇస్తా, అంతేగాని వద్దు.
అన్నయ్య దగ్గరకు వచ్చాడా?
నా దగ్గరికి వచ్చాడు,
తప్పకుండా.
ఇస్తా.
అదిగో అన్న వస్తున్నాడు.
అదే అందుకే నువ్వు ఏది కోరుకుంటావో కోరుకోవే, తొందరగా కోరుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవే.
నీ విజయముద్రిక నాకు నా వేలుకొక్కసారి ధరించుకోవాలని కోరిక
ఓహో,
అంతే.
నీవు నా భార్యవు, ఈ చిన్న వస్తువు అడిగితే నేను ఇవ్వనా? సరే, అది ఒక్కటి వదిలి నీవు ఇది అడుగుతున్నావా?
అవును, విజయముద్రిక ఒక్కటిస్తే
విజయముద్రిక. సుభద్ర, ఇంత మాత్రముకై నీవు చింతనందుట తగదే బామ, ఇంత మాత్రముకై నీవు వంతుకెక్కిన మాతా పౌరి వాసుడే మన ప్రోతునిటులా. ఆహా, ఇంత మాత్రము సుందరి, ఇంత మాత్రముకై నీవు ఎందుకు చింతపడుతున్నావు, ధావంతపడుతున్నావు? వంతుకెక్కిన పెదమాద పౌరి సాక్షిగా, మీ అన్న కృష్ణ పరంధాముని సాక్షిగా ఈ విజయముద్రిగా నీకు ఇస్తున్నాను. ఇవాళ అత్తలు వేయండి, తీసుకో,
దొరికిండు అర్జునుడు నా చేతికి.
తీసుకో, కానీ తొందరగా వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వెళ్ళనా?
నేను ఆ యుద్ధము ముగించుకొని ఏంది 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 అది అడిగినా ఇచ్చినా ఇంకేం లేదు, పో.
ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి.
అరే పోవే పో. అమ్మయ్యా
Tata tata, I love you.
Bye bye, I love you too.
I love you.
అమ్మయ్యా, పూల పాలు పెట్టుందో మళ్ళీ అట్లా చేసిన. ఇక ఆ శ్రీకృష్ణ పరంధాముడు వచ్చి చూస్తే అనుమానం అయితే ఏం రాదుగా, ఏం రాదులే, ఇక్కడ ఏం జరిగిందని. సరే సరే రాని, నాకు చెప్పిన పని నేను చేశాను. మరి ఆయన ఆశ్రమంలో మేత మేపుకొని వస్తున్నట్టున్నాడు. రాని, ఆయన వచ్చిన తర్వాత చూద్దాం. ఓహో అర్జున బావా వచ్చావా? శాబాష్. ఇదిగో నీవు చెప్పిన పని నిత్యముగా చేశాను.
చేసిదివా?
ఇదిగో చూడు,
నేను అశ్వముల మేపుకొని అక్కడ తరుముకు కట్టేసి వచ్చాను.
ఇదిగో చక్కని చక్కని విరజాజి పూలు, మల్లెపూలు, సుమమ్ములు, గులాబీ రేకులు, తీగలకు దోమ తెరలు చేసి చక్కని విరు తల్పము నీకు సిద్ధపరిచాను. చూడు. అమ్మో అట్ట చూస్తాడు.
బావా,
అరే
పూల పాన్పు ఎంత మురుదుగున్నది బావా.
అది
పూల పాన్పు పూల పాన్పు చక్కదనము సొలియున్నదేమో కానీ, పూల పాన్పు చక్కదనము సొలియున్నదేమో కానీ, పూల పాన్పు చక్కదనము. సంతసించి చూడగాను, సంతసించి చూడగాను, సరసుడా ఇది ఏమి చిత్రము, పూల పాన్పు చక్కదనము.
అనుమానం వచ్చిందా అప్పుడే?
ఓయ్ అర్జున,
ఏమన్నావు?
ఈ పూల పాన్పును చూడగా చాలా అందముగానే ఉన్నది, కానీ పువ్వులన్నీ వాడిపోయినట్టు, ఆ పూల పాన్పు మీద ఎవరో ఆలుమొగలు ఇట్లా పడుకొని పొరినట్టు,
అబ్బో
ఈ దోమతెరలన్నీ చిరిగిపోయినట్టు అగపడుతుంది. కానీ మంచిగా వేసినావు బావా, పూల పాన్పు మాత్రం చాలా చక్కగా వేసినావు. నేను చెప్పినందుకు, నువ్వు వేసినందుకు నేను సంతోషపడుతున్నా.
ఏంది? ఏ ప్రధాని ఇక్కడ రా. అయ్యా కృష్ణ పరంధామ
ఏమియో
అర్జునయ్య, మన ఊరు అర్జునుడు తేగ ఒప్పుకున్నట్టే కానీ మరి మనకైతే మరి తెల్లారు లేస్తే ఇప్పుడు 20,000 మన చేతికి ఇవ్వాలి వాళ్ళు.
ఇచ్చిర్రు సగం అప్పుడే, ఆమె అయితే ఇచ్చింది సగం.
సగం ఇచ్చింది కానీ ఎన్నో బాకీ తెచ్చింది ఇచ్చింది, మళ్ళీ ఇంకో 10,000 ఇవ్వాలన్నా వద్దా?
అది సొమ్ము పెట్టింది చెప్పింది అప్పుడే.
మరి అట్లా కుదబెట్టుకోకుండా దయచేసి అయ్యా మరి మన మేతర్లకు అర్జునులకు దయచేసి మరి సరస్వతిని నా ముఖం మీద ఉంచుకొని మీకు దండం పెడుతున్నాను. మరి ఆమె భర్తను చంపుకొని వచ్చింది. ఒకసారి మరి కృష్ణపురం అర్జునుడు గొప్పగా కొనియాడము.
జై బాబా జై.
దయచేసి అయ్యలు అమ్మలు అక్కలు అందరూ దయచేసి మరి మా కళాకారుల మీద దయ ఉంచి ఆ డబ్బులు ఏదో తొందరగా ఇస్తే మేము మమ్మల్ని పంపిస్తుంది. మీకు వందనాలు.
కృష్ణ భావా ఏమన్నావు?
పూల పాన్పు వేసినావు, చాలా చక్కగా అనిపిస్తున్నది బావా.
అవును చక్కగా అనిపిస్తుంది, కానీ ఇంకేమంటున్నావు మన దాంట్లో?
కానీ ఆలుమొగలు ఎవరో ఆడితేరినట్టుగా పువ్వులు వాడిపోయినని ఇది
నీ ఆలోచన ఎట్లా ఉంటే మనిషికి గట్టిగా ఉంటుంది అన్నట్టు. నువ్వు అసలు పని చేస్తున్నావు నువ్వు విన్నావా? ఎటువంటి నన్ను పూలపాన్పు చేయమన్నాడు అని నువ్వు ఒకవేళ నిన్ను ఇక్కడ ఉంచితే నువ్వు ఆ పని చేస్తావు. ఎవరినో ఒకరి మాయ చేసి రప్పించుకొని నువ్వు అసలు పని గలీజ్ పని చేస్తావు. నేను అట్లా చేస్తాను కాను. విన్నావా?
అలా అనిపిస్తుంది బావా.
మళ్ళీ ఇటువంటి మాటలు మాట్లాడకు, నా కోపం తెప్పేక మళ్ళీ అనుకున్నాను
బావా ఎందుకు పాపం, కోపం ఎందుకు బావా, పాపం.
అంతే కదా.
అవును కదా.
సరే, ఏదో నువ్వు నా భావం అడిగినవని నేను పూల పాన్పు సిద్ధం చేసిన. ఇక పండుకో.
సరే సంతోషం, పడుకుంటా బావయ్య.
ఇట్లా కూర్చుంటే లోపలికే పోతావు మరి, ఎందుకంటే కింద కొంచెం అడుగున లేత మామిడి చిగురాకులు వేసిన కదా, లోపలికి పోయినాయి అవి.
అవి లోపలికి పోయినావు ఇంతసేపు కోరినందుకే. సరే బావా ఇట్లే కూర్చుంటుంది, అటు పోతే లేచి కష్టం.
కూర్చో. భావా, నీవు చెప్పినట్లుగా ఈనాడు ఇక్కడ ఉండి ఈ విరుల పాన్పు తయారు చేసి పడుకున్నాం.
ఏమి? అవును సంతోషం.
తెల్లవారుతున్నది. అక్కడ రణము అని శంకు పూరిస్తున్నాడు కర్ణుడు.
రమ్మనండి. సరే
ఆ శంకు పూరిస్తున్నాడు. ఇక యుద్ధమునకు సిద్ధమై వెళ్దాం పద.
బావా అర్జున ఇక రండి.
ఏమి? రణము రణము రణము. పద పద పద.
ఏ అమ్మ
హరి ఓరి హమచ్చ.
ఏ స్వామి మహాదేవా,
జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్త.
నువ్వు వెళ్తావా? నువ్వు వెళ్తావా? శ్రీధవలాంగ సరసధ్వని సూనుడా పరకోటి సుందరుండ పేరు కర్ణుడని ప్రియముత పిలుతురు సరసధ్వని సూనుడా.
చెప్పండి స్వామి.
అవక్రమ పరక్రమ పేతుండను, హరవీర భయంకరుండను, శత్రు సంహారుండను. ఒరేయ్, పుట్టి తిని రాసకులంబున పట్టి తిని గాంధీవంబు ఎట్టి రాసులనైనా మట్టి పాలు జయించినటువంటి వీరాతి వీరుడను, ధరణి కుబేరుడను.
ఎవరండి మీరు?
కర్ణుడను అంటే నేను ఎలా జననముందాను? మా తల్లి కుంతి, నన్ను కన్న తల్లి కుంతికి ఎలా జన్మించానంటే, మా అమ్మకు పెళ్లి కాలే, కన్నెరికము చెడక ముందుకే వేదవ్యాసుడు వచ్చి, కుంతి రాబోవు కాలములో నీకు వరప్రసాదమున జననం పొందుతారు అంటే అది ఏ వరమో నాకు ప్రసాదించమన్నారు. ఏ వరం అంటే, మొదలు నీకు మంత్రోచ్చాటన చెప్తున్నాను, ఆ మంత్రోచ్చాటన నిజమా అబద్ధమా అనేది నువ్వు పాటించు అంటే, మా తల్లి సూర్యునికి వరము పట్టింది. సూర్యునికి వరం పడితే సూర్యదేవుడు వచ్చి మా తల్లిని వరప్రసాదం చరణమందాడు. కన్నెరికము చెడక ముందుకే ఎలా పుట్టాలి? పుట్టితే ప్రజలు ఏమంటారు? పెళ్లిగాక ముందుకే పుట్టిండని. కర్ణము అంటే చెవు, చెవులకెళ్ళి పుట్టాను నేను. చెవులకెళ్ళి ఎప్పుడైతే పుట్టానో కర్ణరంధ్రములకెళ్ళి పుట్టాను కాబట్టి కర్ణుడా అని నా పేరు విజయ దుందుములు మోగించి కర్ణుడు అని పేరు పెట్టి ఒక పెట్టె గావించి ఆ పెట్టెలో నన్ను పండబెట్టి సముద్రంలో వదిలిపెట్టారు
ఏమి అమ్మ?
మా అమ్మ. ఆనాటి నుండి ఈనాటి వరకు పాండవులంటేనే నాకు పగర.
ఆహా,
పంచపాండవులంటేనే నాకు పంచ పగ. వాళ్ళని పట్టాలి, వధించాలి. అందులో ఎవరు కాదు, నాకు కావాల్సింది ఒక్కడే, అర్జునుడు.
ఎవరు? వాడొక్కడే.
వాణ్ణి వధించాలి, అప్పుడు నాకు శాంతి ఉండాలి. మొదలే నేను పుట్టాను. మా తండ్రి సూర్యుడు, మా తల్లి కుంతి. వారికి నేను జన్మొందాను. నా పేరు కర్ణుడు.
కర్ణుడు.
మా ఊరు ఢిల్లీ హస్తినాపురం. సముద్రంలో వదిలిపెడితే మళ్ళీ అది హస్తినా గిరిదాపురం నుండి వదిలిపెట్టింది మా అమ్మ. గిరిదాపురి పట్టణం నుండి వదిలిపెడితే ఢిల్లీ హస్తినాపురం చేరుకున్నాను. అక్కడ నన్ను తీసుకొని నన్ను సాకి పెద్దవానిగా చేశారు. యుద్ధారణ రంగంలో ప్రసిద్ధుడినై మా కులగురువు శుక్లాచార్యుడు, అదే కాక ద్రోణాచార్యుడు, వీరి దగ్గర మేము నేర్చుకున్నాం. ఎలా కొట్టాలి, వైరులను ఎలా కొట్టాలనేది మాకు నేర్పాడు. అందుకని కౌరవులు మొత్తం చనిపోయారు. యోధాన యోధులు యుద్ధారంగంలో ఓడిపోయారు. మిగిలింది శల్యుడు, దుర్యోధనుడు, కర్ణుడు, మేమే మిగిలాం.
ముగ్గురే.
అందుకే మా దుర్యోధనుడు ఎక్కడున్నాడో వాని ప్రవేశ యుద్ధారంగమునకు వెళ్ళి అర్జునుడి నిన్నటి దినమున యుద్ధము చేస్తామని నిన్ననే చెప్పాను. వాడు ఇంతవరకు రాలే. వాడు ఎక్కడ ఉన్నా దొరికించుకొని వాని సంహరణం చేయడమే నా కర్తవ్యము, కర్ణుడికి.
ఆ ఇతరులతో చెప్పి పోతున్నా.
నా విధులతో చెప్పాను. ఇక యుద్ధమునకు నేను ప్రసిద్ధుడనై వెళుతున్నాను. రథము సిద్ధము చేయి, వెళ్తున్నా రథము సిద్ధము చేయ రోరి ఓ మంత్రివర్య.
పద.
పృథివీకి కావాలయు రోరి ఓ మంత్రివర్య. మతకేతరులను గడగడ వనక పుడిమిలోనే చరించు. పిడికిట కళ్ళెంబు బట్టి తొలగింది హంసోలను. పిడికిట కళ్ళెంబు బట్టి తొలగింది హంసోలను. నడవ నడవ గుర్రమా, ముందడుగు లేయవే గుర్రమా. వచ్చాంరా యుద్ధారణ రంగమునకు, అరణ్యవాసము వచ్చాము. శంకు పూరించి
రణము ధైర్యము విడబోకుమా మది ధైర్యము తలపోయుమా ధైర్యము విడబోకుమా మది ధైర్యము మది ధైర్యము తలపోయుమా ధైర్యము విడబోకుమా.
అదిగో కర్ణుడు.
ఓహో, ఓరే సూతపుత్ర, వచ్చావా యుద్ధమునకు?
ఓరి అర్జున, నాటి నుండి నేటి వరకు నిన్ను వెతుకుచు వెతుకుచు ఈనాడు దొరికావురా. ఇప్పుడే నిన్ను నా బాణాశనంబుల చేత నిన్ను వధించదగాక.
ఈనాటితో నీ కథ సుఖాంతము చేసి నీ యొక్క కంట కంటలుగా చెండాడి కాకులకు గద్దలకు ఎర్రగా వేయకపోతే అర్జునుడని కాదురా.
అవునా? ఇంతవరకు రాక నీవు ఎందు దాగినవురా బలవంతుడవేరా. ఇంతవరకు రాక నీవు ఎందు దాగినవురా బలవంతుడవటరా. ధీమంతుడవేరా, నీ పంతమేమిరా? ఓరి అర్జున, ఇంతవరదాకా రాకయున్నావు, బలవంతుడమని దాగియున్నవరా? బుద్ధిహీనుడా, కులద్రోహుడా, కులహీనుడా, దక్కితినో జీవమాయని నా చక్కని.